4వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం.
యూదావారికిని యెరూషలేము నివాసులకును
యూదా వారికి యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక
ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక
మీ బీడు భూములు దున్నుడి,
మీ బీడు భూములను దున్నుడి.
అవిధేయులై ఉండుట మానుకొని.
చాలు. 3వ వచనంలో ఇక్కడ చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే ముళ్ళ పొదలలో విత్తనములు చల్లక మీ బీడు భూములను దున్నుడి. అంటే ఆ ముళ్ళ పొదల్లో ఎవరైనా విత్తనాలు వేస్తారా? విత్తనాలు వేయరు. వేస్తే మొలకొస్తాయి కానీ అవి పంటకు కానీ కాయలకు కానీ రావు. ముళ్ళ పొదల్లోనే చిక్కుపోయి ఉంటాయి. అందుకని విత్తనాలు చల్లాలంటే ఆ బీడు భూమి అంతా చక్కగా దున్నాలి. దున్ని అప్పుడు నేలలో విత్తనాలు వేస్తే అవి మొక్కలు వస్తాయి, ఎదుగుతాయి, ఫలిస్తాయి. మరి దేవుడు ఈ మాట అంటున్నాడంటే మన పొలాల గురించి అంటలేదు, కానీ మన హృదయాల గురించి దేవుడు అంటున్నాడు. బీడు భూమి అంటే మన యొక్క హృదయం. మన హృదయం ఎలా ఉందంటే ముళ్ళ తుప్పల చేత నిండి ఉన్నది. ముళ్ళ తుప్పలంటే అనేకమైన పాపాలు. ఇప్పుడు అవన్నీ తీసివేసుకోవాలి. దేవుని యొక్క వాక్యం నీ హృదయంలో నాటబడి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించాలి అంటే ఆ హృదయాల్లో పాపాలు పెట్టుకుని వాక్యం కూడా పెట్టాలనుకున్నాం అనుకోండి, ఏమీ కూడా ఫలించవు. అందుకే దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే బీడు భూమిని దున్నాలి. రక్షణ పొందాము, బాప్తీసం తీసుకున్నాం, అయిపోయింది అనుకోకూడదు. ఇంకా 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 నాలో లోపాలు ఏమున్నాయి, నాలో తప్పులు ఏమున్నాయి, నాలో ఇంకా దుష్టత్వం ఏమైనా ఉన్నదా, చెడు ఏమైనా ఉన్నదా అని గ్రహించుకోవాలి. ఒక ఉదాహరణ చెప్తాను, వినండి, జాగ్రత్తగా వినండి. రక్షణ పొందేటప్పుడు ప్రతి పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకోవాలి.
ఒప్పుకోకుండా మనం పైకి బాప్తీసం పొంది రక్షణ పొందాము అని భావిస్తే ఏమవుతుందంటే కొంతకాలం దేవుల్లో సాగిపోతాం. కానీ ఒప్పుకోకుండా ఉన్న పాపం ఉంటది కదా, అదేం చేస్తుందంటే ఎప్పటికైనా బయటకు వచ్చి నిన్ను నష్టంలో నాశనంలో పడేసేస్తుంది. అందుకనే లోతుగా ఒప్పుకోవాలి. అది పుట్టింది మొదలుకొని రక్షణ పొందే సమయం వరకు ఏం చేయాలంటే నీ జీవితాన్ని బాగా లోతుగా ఆలోచన చేసుకుని నీ పాపాలేంటో తెలుసుకుని ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి, యేసయ్య రక్తము ద్వారా కడుగుకోవాలి. అది మనము ఏ పాపాన్ని అయితే హృదయంలోనే పెట్టుకుంటామో ఏమవుద్దంటే ఎప్పటికైనా ఒక బాంబులా వెళ్ళిపోద్ది. అరే ఆమె రక్షణ పొందినామే కదా, ఆమె బాప్తీసం తీసుకున్నామే కదా, ఇలాగైపోయింది ఏంట్రా అంటే ఆమె పాపాలు విడవకుండానే రక్షణ పొందింది. అది లెక్క. ఎప్పటికైనా పాపం పాపమే, అదొక బాంబే, ఏదో ఒక రోజు ఏమైపోద్ది, పేలిపోద్ది. అందుకని మనం అశ్రద్ధగా ఉండకూడదు. ప్రతీది జ్ఞాపకం చేసుకుని వాక్యం వినటం ద్వారా మనం ఏం చేసుకోవాలి? ఒప్పుకోవాలి దేవుని దగ్గర. అదే ఒప్పుకోవాలి, క్షమాపణ పొందేయాలి. ఇక్కడ 4వ వచనం చదవండి. 4:4లో అవిధేయులై యుండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా అగ్ని వలె కాల్చకున్నట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి.
అవిధేయులై ఉండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని వలె కాల్చుకుండునట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి.
ఇది చాలు. అంటే ఇక నుంచి ఏం చేయాలి? దేవుల్లో లోబడాలి. చాలా మంది వాక్యాలు వింటున్నారు కానీ లోబట్ల, వింటున్నారు అంతే, లోబడతలేదు. మరి దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మనం అందరం దేవునికి లోబడాలి అని కోరుకుంటున్నాడు.
రక్షణ పొందమని మనుషులందరికీ చెప్తున్నాడు. మనుషులు దేవునికి లోబడాలి. లోబడితే దేవుడు దీవిస్తాడు. కానీ లోబడతాకి ఏం చేస్తున్నారు మనుషులు? ఇష్టపడట్లా, లోబడతలేదు మనుషులు. మరి లోబడటం ద్వారా దీవెన ఉందా? లోబడకపోవటం ద్వారా దీవెన ఉందా? లోబడటం ద్వారానే దీవెన ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? నువ్వు ఎప్పుడు వాక్యం వింటున్నా, నువ్వు వాక్యం నేర్చుకుంటూ ఉంటున్నా, దేవుడు నీతో ఏమి చెబుతా ఉన్నాడో ఆ వాక్యానికి లోబడుతూ దేవుడు చెప్పింది చేయటం అలవాటు చేసుకుంటే అప్పుడు నీ జీవితం ఒక మేలుకరంగా మారిపోతుంది. ఎందుకు చాలామంది జీవితాలు మేలుకరంగా మారటం లేదంటే లోబడరు, దేవునికి లోబడరు. అంటే దేవుడు చెప్పింది చేయరు, అందుకనే దీవించబడలేకపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ లోబడండి అని దేవుడు మరి కోరుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత చూడండి 4వ అధ్యాయం 14వ వచనంలో, 4:14 వచనం, యెరూషలేమా చూడండి, నీవు రక్షింపబడునట్లు
యెరూషలేమా, నీవు రక్షించబడినట్లు నీ హృదయంలో నుండి చెడుతనమును కడిగి వేసుకో.
నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకొనుము.
చెడుతనం కడిగి వేసుకో. ఎన్నాళ్ల వరకు నీ దుష్టాభిప్రాయములు నీకు కలిగి ఉండును?
ఎన్నాళ్ల వరకు నువ్వు దుష్టాభిప్రాయములను కలిగి ఉందువు.
దాను ప్రవేశమునొకడు.
చాలు చాలు. చూడండి ఏమంటాడు ఇక్కడ, నీవు రక్షింపబడునట్లు నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము. అది అంటే రక్షణ ఎలా వచ్చింది చెప్పాలి. రక్షణ ఎలా వచ్చింది అంటే నీకు కాపుదల ఎలా వచ్చింది, నీకు భద్రత ఎలా వచ్చింది, ఎప్పుడెప్పుడు దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడంటే నీ హృదయంలో నుండి ఏం చేసుకోవాలి? నీ చెడుతనాన్ని కడిగి వేసుకోవాలి. హృదయంలో ఏం చెడుతనం ఉందో చెప్పండి. హృదయంలో ఏం చెడుతనం ఉంది? మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం చూడండి.
మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం చూస్తే ప్రతి మనిషి హృదయంలో ఏమి ఉన్నదో చెప్తా ఉన్నాడు.
లోపలి నుండి అనగా మనుషుల హృదయంలో నుండి
లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, నిదానంగా చదివే దురాలోచనలు మనం తీసేసుకోవాలి.
దురాలోచనలను, జారత్వములను,
మరి దురాలోచనలు యోసేపు అన్నలు కలిగి ఉన్నారు. తమ్ముడికి కీడు చేయాలని అనుకున్నారు. ఇలాంటి కీడు చేసే ఆలోచనలు మనం తీసేసుకోవాలి. తర్వాత
జారత్వములను,
జారత్వములు.
దొంగతనములను,
జారత్వాలంటే పెళ్లి కాకముందే ఒక స్త్రీ పురుషుడు కలిసేటువంటి పాపం ఉంటే దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ప్రభువా, నేను పెళ్లి కాకముందే కొన్ని జారత్వాల్లో పడిపోయాను, కొంతమంది స్త్రీలలో అయితే పురుషుల్లో పడిపోయాను, క్షమించయ్యా అని ఆ జారత్వాన్ని కడిగేసుకోవాలి.
దొంగతనములను,
దొంగతనాలు అంటే దొంగిలించిన ఉంటాయి కదా, దొంగిలించిన ఉంటాయి కదా. రక్షణ పొందినప్పుడు దొంగిలించాం, ఏదో తెలిసి తెలియక దొంగిలించేసాం. ఇప్పుడు రక్షణలోకి వస్తున్నావు కాబట్టి నువ్వు రక్షించబడాలి అంటే దొంగిలించిన ఏవైతే ఉన్నాయో అవి ఏం చేసుకోవాలి? ఇచ్చేసుకోవాలి. పార దొంగిలించిన, పొలుగు దొంగిలించిన, గేదె దొంగిలించిన, మనుషులు దొంగిలించిన, ములక్కాయలు దొంగిలించిన, ఎవరైనా గడ్డి దొంగిలించిన, ఎవరైనా కాయలు కోసేసిన, ఎవరైనా పంట దొంగిలించిన, ఏవి దొంగిలిస్తావో అవి ఏం చేయాలి? ఇచ్చేయాలి. అది నువ్వు కడిగేసుకోవాలి ఆ పాపాన్ని. ఇక దొంగతనం చేయకుండా నువ్వు ఉండగలగాలి. తర్వాత నరహత్యలు,
నరహత్యలను, వ్యభిచారమును, కామవికారమును,
వ్యభిచారములు, కామ వికారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, దేవదూషణయు, అహంభావము, అవివేకమును వచ్చును.
లోభములను, చెడుతనములను, కృత్రిమమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును.
ఇవి మన హృదయంలో ఉన్నవి. ఇవి తీసివేసుకో, నిన్ను రక్షిస్తాను అని దేవుడు అంటున్నాడు. దేవుడు ఎవరిని రక్షించాలన్నా, దేవుడు ఎవరిని భద్రపరచాలన్నా, దేవుడు ఎవరిని కాపాడాలన్నా ఇదిగో హృదయాల్లో ఉన్నటువంటి వీటన్నిటిని ఏం చేసుకోవాలి? యేసయ్య రక్తంలో కడుగేసుకోవాలి.
ఇవన్నీ ఖాళీ చేసి నీ హృదయంలో యేసయ్యను పెట్టుకోవాలి. నీ హృదయంలో యేసయ్యను ఉంచుకోవాలి. నీ హృదయంలో యేసయ్య ఉండి నువ్వు యేసయ్యను అనుసరిస్తూ ఉన్నావు అనుకో, యేసయ్య నిన్ను ఎక్కడ నడిపిస్తాడు? మంచి దీవెన చోటకి నడిపిస్తాడు, విశ్రాంతికి నడిపిస్తాడు, సంతోషం దగ్గరికి నడిపిస్తాడు, ఆనందం దగ్గరికి నడిపిస్తాడు, ఆరోగ్యం దగ్గరికి నడిపిస్తాడు. అది మరి హృదయంలో చెడుతనం ఉందనుకోండి, ఈ చెడుతనాలు ఎక్కడ నడిపిస్తాయి చెప్పండి? ఈ చెడుతనాలు ఎక్కడ నడిపిస్తాయి? హృదయంలో కుళ్ళు ఉందనుకో, అసూయ ఉందనుకో, ద్వేషం ఉందనుకో, గర్వం ఉందనుకో, కోపం ఉందనుకో, ఇవి ఎక్కడ నడిపిస్తాయి మనుషుల్ని? నాశనానికి. అవి మన జీవితాలు పాడు చేసేవి కాబట్టి వాటిని ఏం చేయమంటున్నాడు దేవుడు? తీసివేసుకో. ఎలా తీసివేయబడితే? నువ్వు ఒప్పుకో దేవుని సన్నిధిలో. నీవు ఒప్పుకుంటూ ఉంటే దేవుడే తీసివేస్తాడు అంతే. హల్లెలూయా. దేవుడే కడిగి వేస్తాడు అంతే. అట్లా నీకు విడుదల కలిగి రక్షణ కలిగి జీవిస్తూ ఉంటావు. ఇంకో మాట చూడండి, ఇక్కడ 4వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం.
నీ ప్రవర్తనయు
4:18. అమ్మా, నీ ప్రవర్తనయు నీ క్రియలను వీటిని నీ మీదకి రప్పించెను, నీ చెడుతనమే దీనికి కారణము.
నీ ప్రవర్తనయు క్రియలను క్రియలను వీటిని నీ మీదికి రప్పించెను. నీ చెడుతనమే దీనికి కారణం. ఇది చేదుగానున్నది కదా,
ఇది చేదుగా ఉన్నది కదా, నీ హృదయము నంటుచున్నది కదా.
నీ హృదయమును అంటుచున్నది కదా.
చాలు చూడండి, దేవుడు ఏమన్నాడంటే నీ చెడుతనమే దీనికి కారణము. నీకు ఆరోగ్యం లేదంటే నీ చెడుతనమే కారణం. నువ్వు సిగరెట్లు తాగుతున్నావు, నీకు ఆరోగ్యం ఎలా వచ్చింది? అయితే నువ్వు మందు తాగుతున్నావు, నీకు ఆరోగ్యం ఎలా వచ్చింది? లేకపోతే నీ హృదయం దుష్టత్వం చేత నింపబడి ఉన్నావు, అప్పుడు నీకు ఆరోగ్యం ఎలా వచ్చింది? వచ్చిందా? నాశనానికి, పతనానికి, అనారోగ్యానికి, బలహీనతలకి, కష్టాలకి, శోధనలకి, ఇరుకులకి, ఇబ్బందులకి, వీటన్నిటి కారణం ఏంటి? నీ చెడుతనమే కదా. నువ్వు తప్పు చేస్తున్నావు, అప్పుడు నీకు క్షేమం ఎలా వచ్చింది?
నీ దగ్గర చెడ్డ తలంపులు పెట్టుకున్నప్పుడు, చెడు ఆలోచనలు పెట్టుకున్నప్పుడు నీకు నిద్ర ఎలా పట్టుద్ది? పట్టదు, కష్టం. అందుకని మనము దేవుని వాక్యం వినే కొలది మనలో ఉన్న ఆ దుష్టత్వం అంతటిని ఏం చేసుకోవాలి? తీసేసుకుంటున్నాం అనుకోండి, మనకి కష్టాలు ఉండవు ఇక. హల్లెలూయా. ఇంకా బాధలు ఉండవు మనకి. హల్లెలూయా. ఇంకా శ్రమ ఉండదు. హల్లెలూయా. ఇబ్బంది ఉండదు. హల్లెలూయా. మంచి ఆరోగ్యం దేవుడు ఇస్తాడు నీకు. మంచి ఆరోగ్యం ఇస్తాడు. నువ్వు బలవంతురాలుగా ఉంటావు, ఆరోగ్యవంతురాలుగా ఉంటావు. ఇక్కడ 1వ అధ్యాయంలో, 1వ అధ్యాయం 17వ వచనంలో,
కాబట్టి నీవు
1:2:17లో
నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గంలో నడిపించుచుండగా
నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకొంటివి కదా.
నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకొంటివి కదా.
చూసారు, ఇక్కడ బాధ కారణం అంటే చెప్పాడు. మనుషులకు బాధలు వస్తున్నాయంటే, కష్టాలు వస్తున్నాయంటే, శ్రమలు వస్తున్నాయంటే కారణం ఏంటి? దేవుడు నడిపించుచుండగా దేవుడు నడిపించినట్లు నడవకపోవటం వలన, దేవుని మార్గాల్లోకి మనుషులు రాకపోవటం వలన, దేవుణ్ణి విసర్జించి, అందువల్లే కదా నీకు నువ్వు బాధలు కలుగ చేసుకుంటున్నావు. నీకెన్ని బాధలున్నా, నీకెన్ని కష్టాలున్నా, నీకెంత బాధ ఉన్నా, నీ హృదయంలో ఎంత వేదన ఉన్నా, నువ్వు దేవుని తట్టు తిరిగినప్పుడు, నువ్వు ప్రార్థన తట్టు తిరిగినప్పుడు నీ బాధల నుండి, నీ ఇబ్బందుల నుండి, నీ వేదనల నుండి, నీ దుఃఖము నుండి, నీ కన్నీరు నుండి దేవుడు విడిపిస్తాడు. అంతే. మనం పైకి ప్రార్థన చేస్తూనే పాపాల తట్టు తిరిగి బతుకుతున్నాం అనుకోండి, బాధలు ఎట్టుపోతాయి. ఇంకా సినిమాలు చూస్తానే ఉన్నాం అనుకో, బాధలు ఎట్టుపోతాయి. నాటకాలు చూస్తానే ఉన్నాం అనుకో, బాధలు ఎట్టుపోతాయి. అబద్ధాలు ఆడుతానే ఉన్నాం అనుకో, బాధలు పోతాయా? మోసగిస్తానే ఉన్నాం అనుకో, బాధలు పోతాయా?
పాలలో నీళ్ళు కలిపేసేసి మోసం చేసి అమ్మేస్తున్నాం అనుకో, బాధలు పోతాయా, లాభాలు ఎక్కువ వస్తాయా చెప్పండి?
బాగా ఎక్కువైపోతుంది.
నువ్వు పాలలో నీళ్ళు కలిపేసి నీళ్ళు కాపునట్టు యాక్టింగ్ చేసి నువ్వు అమ్మేస్తున్నావు అనుకో, మరి నువ్వు మోసం చేస్తున్నావు కాబట్టి నీకు మేలు కలుగుద్దా, కీడు కలుగుద్దా? నువ్వేదో మోసం చేసి రూపాయికి 2 రూపాయలు నువ్వు సంపాదించుకోవచ్చు, కానీ 2 రూపాయలు నీకు ఏం చేద్దంటే నీకేదో రోగం తెచ్చిపెట్టుద్ది అంతే. అందుకే లాభం కాస్త ఏమవుద్దంట, లాభం కాస్త గోపలకు వచ్చిందంట. మనం దేవుని పిల్లలం కదా, మనం దేవుని పిల్లలు, మనం వ్యాపారం చేసుకుంటున్నాం అనుకోండి, మనం సిగరెట్లు, బీడీలు, మందు అమ్మకూడదు, మనం దేవుని పిల్లలు కాబట్టి. ఒకవేళ ఇవి కూడా వాటిలో కలిపేసి అమ్మేస్తున్నాం అనుకోండి, అప్పుడు లాభాలు వచ్చేస్తున్నాయి అనుకోండి, లాభం కాస్త ఏమవుతుంది? ఆ మందు అమ్మటం ద్వారా బాగా వచ్చేస్తున్నాయి డబ్బులు, ఆ సిగరెట్లు బీడీల వల్లే బాగా డబ్బులు వచ్చేస్తున్నాయి అనిపిస్తుంది, లాభం కనిపించింది. ఆ లాభం కాస్త గోబర్లోకి వచ్చింది. ఆ శాలదా నేను ఎలాంటివి చెడువి అమ్మను, మంచివి అమ్ముతాను, దేవుడు నాకు ఎంత ఇస్తే నాకు అంతే చాలు అనుకోరా మనుషులు? అనుకోరా? అందుకనే విస్తారమైన ధనం ఉండుట కంటే యెహోవా యందలి భయభక్తులు కలిగి కొంచెము కలిగి ఉండుట మేలు. అది.